శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
భగవంతుని అంశలతో వారి సంకల్పంతో ఈ భూమిపైన ఎంతోమంది యోగులు, యోగీశ్వరులు, సిద్ధులు జన్మించి భక్తులకు ప్రజలకు ధర్మ మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని బోధిస్తారు. ఆ విధంగా ధర్మ బోధ కోసం జన్మిస్తున్న మహాత్ములకు ప్రాంతీయ భేదం కానీ, భాషా భేదం కానీ, జాతి మత కుల భేదాలు కానీ ఉండవు. వారు అన్ని మతాలకు అతీతము, ఆధారము, సారాంశము అయిన జ్ఞాన మార్గాన్ని బోధిస్తారు. వారి బోధలు సర్వమతాల సారాంశమైనవిగాను సార్వజనీనమైనవిగాను ఉంటాయి, కానీ ఎవరినో ఒకరిని ఉద్దేశించినవిగా మాత్రం ఉండవు. అటువంటి వారిలో ఒక్కరైన జ్యోతి రామలింగస్వామి గారు చేసిన బోధనల వలన వారు ప్రపంచ గురువులలో ఒక్కరుగా ప్రసిద్ధి చెందారు. శ్రీ జ్యోతి రామలింగస్వామి గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇప్పుడు నేను మీకు ఒక విషయాన్ని గుర్తు చెయ్యాలని అనుకుంటున్నాను. మనం శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథాన్ని పారాయణ చేశాం కదా. దానిలో 3వ అధ్యాయంలోని విషయాన్ని మీకు ఇప్పుడు గుర్తు చేయాలని అనుకుంటున్నాను. మాధవుడు సూక్ష్మ శరీరంతో పాతాళ లోకంలో ఒక పెద్ద సర్పం పైన పడుకుని ఉన్న శ్రీపాదుల వారిని దర్శించాడు. అప్పుడు శ్రీపాదుల వారు తనకు సేవ చేస్తున్న రెండు పెద్ద సర్పాలను చూపించి, రాబోయే శతాబ్దాలలో వీటిలో ఒక సర్పం సదాశివ బ్రహ్మేంద్ర స్వామిగా జన్మించి భవిష్యత్తు గురించి చెబుతారు. రెండవ సర్పం జ్యోతి రామలింగస్వామిగా జన్మించి జ్యోతిగానే మారిపోతారు అని చెప్పారు కదా. శ్రీపాదులు చెప్పినట్లుగానే తమిళనాడులో జ్యోతి రామలింగస్వామి అనే యోగీశ్వరుడు జన్మించి అనేక లీలలను చూపించి చివరికి జ్యోతి రూపంగానే మారిపోయారు. ఆయన గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. జ్యోతి రామలింగస్వామి 1823 అక్టోబర్ 5వ తేదీన తమిళనాడులో నైవేలికి దగ్గరలో ఉన్న మరుతూరు అనే ఊరిలో జన్మించారు. ఆయన తల్లి పేరు చిన్నమ్మాళ్, తండ్రి పేరు రామయ్య పిళ్ళై. ఆయనకు సభాపతి పిళ్ళై, పరశురామ పిళ్ళై అనే ఇద్దరు అన్నయ్యలు, ఉన్నామలై, సుందరాంబాళ్ అనే ఇద్దరు అక్కయ్యలు ఉన్నారు. తల్లిదండ్రులకు వారు 5వ సంతానం.
తల్లి గర్భవతిగా ఉండగా శివయోగి ఒకరు ఆమెను చూసి దైవాంశ సంభూతుడు, శుద్ధ సన్మార్గవంతుడు, జ్ఞానవంతుడు ఆమెకు పుత్రుడుగా పుడతాడని చెప్పారు. రామేశ్వరం యాత్ర చేసి వచ్చిన తరువాత పుట్టిన పిల్లవాడు కనుక ఆ శిశువుకు రామలింగస్వామి అని పేరు పెట్టారు. రామలింగం 5 నెలల పిల్లవాడుగా ఉండగా తల్లిదండ్రులు అతడిని చిదంబరం తీసుకుని వెళ్ళారు. అక్కడ పూజారి నటరాజస్వామికి కర్పూర హారతి ఇస్తూ ఉంటే పసిబాలుడుగా ఉన్న రామలింగం ఆనందంతో కేరింతలు కొట్టాడు. అది చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. ప్రధాన అర్చకుడు వచ్చి బాలుడిని చూసి, ఇటువంటి అద్భుతం నేనింతవరకు ఎన్నడూ చూడలేదు. ఈ బిడ్డ దైవాంశ సంభూతుడే, సందేహం లేదు అని అన్నాడు. రామలింగం 6 సంవత్సరాల వయసులో ఉండగా తండ్రి చనిపోయాడు. తల్లి రామలింగడితో పాటు పుట్టింటికి వెళ్ళింది. కానీ అక్కడ ఆవిడకు ఏ విధమైన ఆదరణ లభించలేదు. దానితో ఆవిడ బిడ్డను తీసుకుని పెద్ద కుమారుడైన సభాపతి పిళ్ళై ఇంటికి వచ్చింది. క్రమంగా పెరిగి పెద్దవాడవుతున్న తమ్ముడికి విద్యాబుద్ధులు చెప్పించాలని సభాపతి ప్రయత్నించాడు. కానీ ప్రాపంచిక విద్యలపై ఆసక్తి లేని రామలింగం చదువు మీద శ్రద్ధ చూపించేవాడు కాదు. దానితో వాళ్ళ అన్నయ్య తనకు విద్య నేర్పిన సభాపతి మొదలియారనే గురువు దగ్గరకు విద్య నేర్చుకోమని తమ్ముడిని పంపాడు. కొన్ని రోజుల పాటు రామలింగడిని నిశితంగా పరిశీలించిన సభాపతి మొదలియారు సభాపతి పిళ్ళైతో, నీ తమ్ముడు పుట్టుకతోటే సకల విద్యా పారంగతుడు, గొప్ప జ్ఞాని, అతనికి వేరే గురువు అవసరం లేదు అని చెప్పి రామలింగడిని అన్నయ్యతో పాటు ఇంటికి పంపేశాడు. ఆయన మాటలను వేరే విధంగా అర్థం చేసుకున్న సభాపతి తమ్ముడిని మందలిస్తూ ఉండేవాడు. చివరికి కోపగించుకుని మాట్లాడడం కూడా మానేశాడు. ఆ రోజులలోనే వారి తల్లి చిన్నమ్మాళ్ళు కూడా స్వర్గస్థురాలయ్యింది. అన్న నిరాదరణగా చూస్తున్నా వదిన మాత్రం అతనిని కన్నతల్లిలాగా ఆదరించేది. రాను రాను రామలింగం ధ్యానం తీవ్రతరమైంది. రోజుల తరబడి ధ్యానంలోనే ఉంటూ ఉండేవాడు. ఒకరోజు అతని ధ్యానానికి మెచ్చిన కార్తికేయుడు ప్రత్యక్షమయ్యాడు. 6 తలలు 12 చేతులతో ప్రత్యక్షమైన సుబ్రహ్మణ్యుడు రామలింగస్వామిని జ్ఞాననిధివి కమ్మని ఆశీర్వదించాడు. దానితో రామలింగడికి ఎవరి దగ్గర నేర్చుకోకుండానే వేదాలు పురాణాల సారాంశమంతా సహజంగానే లభించింది. జ్యోతి రామలింగం గారి అన్నయ్య పేరు సభాపతి. ఆయన ఆధ్యాత్మిక ప్రవచనాలు చెబుతూ ఉండేవారు.
ఒకరోజు ఆయనకు ఆరోగ్యం బాగలేక తమ్ముడిని పిలిచి, ఆరోగ్యం బాగుండలేదు కనుక ఈ రోజు రాలేను అని నిర్వాహకులకు చెప్పి రమ్మని పంపారు. రామలింగం అలాగే అని వారింటికి వెళ్ళి ఆ విషయాన్ని చెప్పాడు. దానికి వాళ్ళు, పోనీ నీకు వీలైతే ఏదైనా చిన్న ప్రసంగం చేసి వెళ్ళు అని అన్నారు. అప్పుడు రామలింగస్వామికి 9 సంవత్సరాల వయస్సు. కొంచెంసేపు అని మొదలుపెట్టిన ఆధ్యాత్మిక ప్రసంగం కొన్ని గంటల పాటు సాగింది. భక్తులందరూ మైమరచిపోయారు. అక్కడ ఉన్న వారి చైతన్యం దివ్య చైతన్యంతో నిండిపోయింది. ఒకే రాత్రిలో రామలింగం పేరు చెన్నైలోనూ చుట్టుపక్కల అన్ని ఊర్లలోనూ మారుమ్రోగిపోయింది. అప్పటి నుండి అందరూ ఆధ్యాత్మిక ప్రవచనాల కోసం జ్యోతి రామలింగస్వామినే పిలిచేవారు. వారి అన్నయ్యను పిలిచేవారు కాదు. ఎవరి దగ్గర నేర్చుకోకుండానే జ్యోతి రామలింగస్వామికి అంతటి జ్ఞానం అలవడింది అంటే అందరూ ఆశ్చర్యపడుతూ ఉండేవారు. అందరూ రామలింగస్వామిని అంతగా మెచ్చుకుంటూ ఉంటే విషయం ఏమిటని తెలుసుకోవటం కోసం అన్నగారు తమ్ముడు ప్రవచనాలు చెబుతూ ఉండగా చాటుగా నిలబడి విన్నాడు. తమ్ముడి శాస్త్ర పరిజ్ఞానానికి ఆశ్చర్యపోయాడు. ప్రవచనం పూర్తి కాకుండానే అక్కడ నుండి ఇంటికి వెళ్ళి భార్యతో తమ్ముడు జ్ఞానాన్ని గురించి చెప్పాడు. తమ్ముడిని ఇన్నాళ్ళు చదువురాని వాడని నిరాదరణగా చూసినందుకు చాలా బాధపడ్డాడు. రామలింగస్వామి ఇంటికి తిరిగి రాగానే భార్యాభర్తలిద్దరూ తమను క్షమించమని వేడుకుంటూ నమస్కరించారు. కానీ రామలింగస్వామి శాంతంగా, మీరిద్దరూ నాకు తల్లిదండ్రులతో సమానం, మీరు నాకు నమస్కారం చెయ్యకూడదు అని చెప్పాడు. ఒక యోగి అతనిని చూసి పరిపూర్ణ మానవుడని, దైవాంశ సంభూతుడని అన్నాడు. చిన్న వయసు వాడైన రామలింగస్వామి తన వయసు పిల్లలను చేరతీసి వారికి పురాణ కథలను, వాటి అంతరార్థాలను సులభంగా అర్థమయ్యేలాగా వివరించేవాడు. రామలింగం ప్రతిరోజు అక్కడికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరువెట్రియూరుకు నడిచి వెళ్ళి అక్కడ మాణిక్యాంబాదేవిని, శివభగవానుడిని ఆరాధించి వస్తూ ఉండేవాడు. ఒకరోజు అతడు తిరువెట్రియూరు నుంచి ఇంటికి తిరిగి వచ్చేసరికి చాలా ఆలస్యం అయ్యింది. ఇంట్లో అందరూ నిద్రపోయారు. వాళ్ళకి నిద్రాభంగం కలిగించడం ఇష్టం లేక రామలింగం ఇంటి బయటే అరుగు మీద పడుకుని నిద్రపోయాడు. ఇంతలో అతని వదిన అతన్ని నిద్రలేపి భోజనం పెట్టింది. భోజనం తిని మళ్లీ నిద్రలోకి జారిపోయాడు రామలింగం. కొంతసేపటికి మళ్లీ నిద్రలేపింది వదిన. అదేమిటయ్యా అలా పడుకున్నావు? లే, లేచి లోపలికొచ్చి భోజనం చెయ్యి, నాకేమిటో ఇప్పుడే చిన్న కునుకు పట్టింది అంటూ వదిన నిద్రలేపింది. ఆ నిద్రమత్తులోనే, ఇప్పుడే కదా వదిన భోజనం పెట్టావు అని అడిగారు రామలింగం. ఆవిడ, లేదు నాయనా, నేను నిద్రపోయాను, ఇప్పుడే నిద్రలేచి బయటకు వచ్చాను అని చెప్పింది.
తాను భోజనం చేసిన ఆకును కూడా వదినకు చూపించాడు రామలింగం. దివ్య దృష్టితో చూసి తాను ప్రతిరోజు ఆరాధించే మాణిక్యాంబ వదిన రూపంలో వచ్చి అమృతమయమైన భోజనం పెట్టిందని ఆమెకు చెప్పాడు. మేడ మీద ఉన్న చిన్న గదిని తనకు ఆధ్యాత్మిక సాధన కోసం కేటాయించమని అన్నా వదినలను అడిగారు జ్యోతి రామలింగస్వామి. ఆ గదిలో జ్యోతి రామలింగస్వామి ఒంటరిగా నిశ్శబ్దంగా ఒక అద్దం ముందు దీపం ఉంచి దానినే చూస్తూ ధ్యానం చేసేవారు. ఆ అద్దంలో సాక్షాత్తు భగవంతుడే దర్శనం ఇవ్వటం వారి వదిన గారు చాలాసార్లు గమనించారు. సాక్షాత్తు భగవంతుడే అతనికి నేరుగా జ్ఞానాన్ని బోధించేవారు. ఆ విధంగా ఆయన ఆత్మ సాక్షాత్కారాన్ని పొందారు. అతని ధ్యానం రోజు రోజుకి ఎక్కువ అవటం వలన అతని అన్నా వదినలు, బంధువులు వివాహం చేసుకోమని అతనిని బలవంత పెడుతూ ఉండేవారు. అన్నా వదినలు బంధువుల బలవంతం మీద ఆయన తన అక్క కూతుర్ని వివాహం చేసుకోవటానికి ఒప్పుకున్నాడు. పెళ్లి అయిన మొదటి రోజే ఆయన ఆమెకు భక్తి మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని, వైరాగ్యాన్ని బోధించాడు. అంతే, ఆమె పూర్తిగా విరాగిణిగా మారిపోయి ఆయనకు శిష్యురాలైపోయింది. ఆ తరువాత ఎవ్వరూ ఆయనను వివాహం చేసుకోమని ఒత్తిడి తీసుకుని రాలేదు. వివాహ బంధం నుంచి బయటపడిన తరువాత రామలింగస్వామి పూర్తి స్థాయిలో సామాజిక కార్యక్రమాలలో లీనమయ్యారు. జ్యోతి రామలింగం తన ఆధ్యాత్మిక బోధనలను పురాణ కథల రూపంలో సహజంగా అందరికీ అర్థమయ్యేలాగా చెబుతూ ఉండేవారు. పేదలకు సాయం చేయటం వలన పరమాత్ముడు కరుణిస్తాడని, మానవ సేవయే మాధవ సేవ అని చెప్పేవారు. అందరిలోనూ సోదర భావము, దయ, ప్రేమ, కరుణ లాంటి దైవీభావాలు ఉండాలని బోధించేవారు. ఆయన శాంతి దూతగా, సర్వమతాల సమన్వయకర్తగా బోధనలను చేసేవారు. జ్యోతి రామలింగస్వామి జీవహింసను, జంతు బలులను ఎవ్వరు చేస్తున్నా ఖండించేవారు. ఎక్కడ జంతువులను హింసిస్తున్నా, చంపుతున్నా వాళ్ళని ఆ పని నుంచి ఆపేసేవారు. ఆయన ప్రజలతో మాంసాహారాన్ని తినవద్దని చెబుతూ ఉండేవారు. ఆయన తరచుగా ప్రజలతో ఇలా చెబుతూ ఉండేవారు: నేను మానవులు మాంసం తినటం చూసినా విన్నా నా మనసు బాధతో తల్లడిల్లిపోతూ ఉంటుంది అనేవారు. అన్ని జీవులలోనూ ఉన్న పరమాత్ముడిని గుర్తించమని వారు పదే పదే చెబుతూ ఉండేవారు.
అన్ని జీవుల పట్ల కరుణ కలిగి ఉండటమే నిజమైన ఆరాధన. అదే భగవంతుని సాక్షాత్కారానికి, మోక్షానికి మార్గం. కరుణ అంటే ఏ ప్రాణిని చంపకూడదు, హాని కలిగించకూడదు, జంతు బలులు ఇవ్వకూడదు. కరుణ అంటే మాంసాహారానికి దూరంగా ఉండటం. కరుణ అంటే పేదలకు, ఆకలితో ఉన్నవారికి శాకాహారాన్ని అందించటం. ఆయన ఆశ్రమం పేరు సత్యజ్ఞానానంద సభ. ఆ సత్యజ్ఞానానంద సభ ప్రవేశ ద్వారం పైన ఆయన ఇలా వ్రాయించారు: ఎవరైతే మాంసాహారాన్ని, హత్యలను మానివేశారో వారికి మాత్రమే ప్రవేశము అని రాయించారు. అది ఇప్పటికీ ఉంది. జ్యోతి రామలింగస్వామి తన గదిలో ఒంటరిగా కూర్చొని ఎన్నో గ్రంథాలను రచించారు. ఆయన దీపపు కుందెలో నూనెకు బదులుగా నీళ్లను పోసేవారు. ఆ దీపం రాత్రి తెల్లవార్లు వెలుగుతూనే ఉండేది. ఆ దీపపు వెలుతురులోనే ఆయన ఎన్నో గ్రంథాలు రచించారు. ఆయన వదిన గారు చాలాసార్లు ఈ వింతను గమనిస్తూ ఉండేది. నీళ్లతో దీపాలు వెలిగించిన లీల మనం శ్రీ సాయినాథుని లీలల్లో కూడా చూడవచ్చు కదా. ఆయన తాను ధ్యానం ద్వారా తెలుసుకున్న జ్ఞానాన్ని రహస్యంగా ఉంచుకోకుండా ప్రజలందరికీ పంచేవారు. ఆయన జ్ఞానదానం, విద్యాదానం, అన్నదానం మొదలైనవి చేస్తూ వళ్ళలారు అని ప్రసిద్ధి చెందారు. వళ్ళలారు అంటే గొప్ప దాత అని అర్థం. ఆయన వడలూరులో ఉండటం వలన ఆయనను వడలూరు వళ్ళలారు అని పిలిచేవారు. మట్టి నేల మీద కానీ ఇసుక మీద కానీ నడుస్తున్నప్పుడు వళ్ళలారు వారి పాదముద్రలు పడేవి కాదు. ఎండలో నడుస్తున్నప్పుడు కూడా భూమి మీద ఆయన నీడ పడేది కాదు. ఈ విషయాన్ని గమనించి భక్తులు ఆశ్చర్యపోతూ ఉండేవారు. ఆయన ఎప్పుడూ ఓంకారాన్ని ఉచ్చరిస్తూ ఉండేవారు. ఒకరోజు వళ్ళలారు వడలూరు నుంచి మంచకుప్పం అనే ఊరికి తమ భక్తులతో పాటు రెండెడ్ల బండి మీద వెళుతున్నారు. వాళ్ళు అడవి మార్గంలో వెళుతూ ఉండగా బందిపోటు దొంగలు వాళ్ళని అడ్డగించారు. భక్తుల దగ్గర ఉన్న విలువైన వస్తువులన్నీ వాళ్ళ స్వాధీనం చెయ్యమని గద్దించారు. కానీ అకస్మాత్తుగా వాళ్ళకి కళ్ళు కనిపించకుండా పోయాయి. పక్షవాతం వచ్చిన వాళ్ళలాగా వాళ్ళ శరీర భాగాలు పనిచేయకుండా అయిపోయాయి. వాళ్ళు లబోదిబోమని ఏడిచారు. ఆ ఎడ్ల బండిలో ఎవరో మహానుభావుడు ఉండి ఉంటారు. వారికి హాని చేయటం వలననే తమకు ఈ గతి పట్టిందని గ్రహించి తమను క్షమించమని ప్రాధేయపడ్డారు.
కరుణామయుడైన వళ్ళలారు వాళ్ళని క్షమించాడు. వాళ్ళకి తిరిగి కళ్ళు వచ్చాయి. వాళ్ళ శరీర భాగాలు తిరిగి పనిచేయటం మొదలుపెట్టాయి. స్వామి వాళ్లతో దొంగతనాలు చేయటము, యాత్రికులను హింసించటము ఇకపై చెయ్యకండి, కష్టపడి జీవించండి అని వాళ్లకు హితవు చెప్పి పంపారు. తమకు హాని తలపెట్టిన వారిపై కూడా కనికరం చూపించిన మహాత్ముడు, కరుణాంతరంగుడు వడలూరు వళ్ళలారు. ఒకసారి అబ్బులు అనే కుమ్మరివాడు వళ్ళలారు దర్శనానికి వచ్చాడు. అతడు స్వామికి అంకిత భక్తుడు. అబ్బులు తానే స్వయంగా వడలూరు వళ్ళలారు ప్రతిమను మట్టితో తయారు చేసి తీసుకుని వచ్చి స్వామికిచ్చాడు. స్వామి నన్ను నా భక్తిని మెచ్చుకుంటారు, నన్ను అనుగ్రహిస్తారు అని అతడు అనుకున్నాడు. కానీ వళ్ళలారు ఆ బొమ్మను క్రింద పడేశారు. అది ముక్కలు ముక్కలుగా విరిగిపోయింది. ఆయన అన్నారు, నువ్వు నా బంగారం లాంటి జ్యోతిర్మయమైన శరీరాన్ని మట్టితో చేశావు. నా దేహం కాంతివంతమైనది. ఇక నుంచి విగ్రహ రూపంలో నన్ను పూజించటం మానేయ్, జ్యోతి రూపంలో ఉన్న పరమాత్మను ధ్యానించటం మొదలుపెట్టు అని చెప్పారు. ఆ విధంగా ఆయన తన భక్తులకు తాను కనిపించే ఈ దేహం కాదని, శాశ్వతమైన జ్యోతిర్మయ రూపంలో తానుంటానని బోధించారు. భగవంతుడు నిరాకారుడని, భక్తులు సాకారమైన విగ్రహ రూపంలో భగవంతుడిని ఆరాధించే స్థాయి నుంచి నిరాకారుడైన భగవంతుడిని ధ్యానం ద్వారా దర్శించుకునే స్థాయికి ఎదగాలని ఆయన బోధించేవారు. అందరిలోనూ ఆత్మ జ్యోతి రూపంలో వెలుగుతూ ఉంటుందని, ధ్యానం ద్వారా మాత్రమే ఆత్మజ్యోతిని దర్శించగలమని ఆయన చెప్పేవారు. ప్రతి ఆత్మలోనూ దైవిక ఆత్మశక్తి ఉంటుందని ఆయన ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. వళ్ళలారు వారి భక్తులు కొంతమంది ఆయన ఫోటోను తీయించాలని చాలాసార్లు ప్రయత్నించారు. కానీ ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆయన ఫోటో వచ్చేదే కాదు. చెన్నైకి చెందిన ఒక ప్రఖ్యాత ఫోటోగ్రాఫరు 8 సార్లు ప్రయత్నం చేశాడు, ఎలాగైనా సరే ఆయన ఫోటో తీయాలి అని. చాలా ప్రయత్నాలు చేసినా, ఎన్నిసార్లు తీసినా ఆయన దుస్తులు మాత్రమే ఫోటోలో వచ్చేవి, కానీ ఆయన ముఖము, కాళ్ళు, చేతులు ఫోటోలో కనిపించేవి కాదు. బ్రిటిష్ వాళ్ళు కూడా వళ్ళలారు లీలలను విని ఆయన ఫోటో తీయించాలని ఒక ఫోటోగ్రాఫర్ను నియమించారు. అతను ఎన్నిసార్లు ఫోటోలు తీసినా స్వామి రూపం రాకుండా జ్యోతి మాత్రమే ఫోటోలో కనిపించేది. ఆయన తాము కనిపించే ఈ దేహం కాదని, ఆత్మజ్యోతి స్వరూపులమని ఈ విధంగా చాలాసార్లు బోధించేవారు. ప్రఖ్యాతి చెందిన వేటపాలెం జమీందారైన అప్పాస్వామి అనే ఆయనకి ఇద్దరు భార్యలుండేవారు. వాళ్ళిద్దరూ కూడా చాలా కాలంగా ఒక అసాధారణమైన వ్యాధితో బాధపడుతున్నారు. జమీందారు వళ్ళలారును తమ ఇంటికి ఆహ్వానించాడు. వళ్ళలారు అతని ఇద్దరి భార్యలను వ్యాధి నయం అయ్యేలాగా, ఆరోగ్యవంతులయ్యేలాగా, వాళ్ళందరూ సుఖంగా జీవించేలాగా ఆశీర్వదించారు.
దానితో వారి సమస్యలన్నీ తీరిపోయాయి. జమీందారు వళ్ళలారు చేస్తున్న ధర్మకార్యాల కోసం చాలా పెద్ద స్థలాన్ని విరాళంగా ఇచ్చారు. ఆ స్థలంలోనే ఇప్పుడు మనం చూసే వళ్ళలారు ఆశ్రమం ఉంది. అక్కడ వందలాది మంది సాధువులు, వృద్ధులు, వికలాంగులు, అనాథలు ఆశ్రయం పొందుతూ ఉంటారు. ఒకసారి కాంచీపురం నుంచి శంకరమఠానికి చెందిన పీఠాధిపతి ఒకరు వళ్ళలారును దర్శించి ఒక పాత సంస్కృత వాంగ్మయానికి చెందిన కొన్ని సందేహాలను నివృత్తి చేసుకోవాలని కోరారు. వళ్ళలారు ఒక బాలుడిని ఆశీర్వదించి ఆ పీఠాధిపతి అడిగిన సందేహాలకు సమాధానాలు చెప్పించారు. ఆ సంభాషణ అంతా పూర్తయిన తరువాత పీఠాధిపతి, సంస్కృతం అన్ని భాషలకు తల్లి లాంటిది అంటారు కదా అని అడిగారు. దానికి వళ్ళలారు నవ్వుతూ, అవును నిజమే, కానీ తమిళం అన్ని భాషలకు తండ్రి లాంటిది అని అన్నారు. వళ్ళలారు చూపించిన ఇటువంటి లీల శ్రీ నరసింహ సరస్వతి స్వామి కూడా చూపించినట్లుగా మనం శ్రీ గురు చరిత్రలో చదవవచ్చు. వడలూరులో ఉన్న ధర్మశాలలో ప్రతిరోజు అన్న సమారాధన జరిగేది. చాలామంది వృద్ధులు, వికలాంగులు, భక్తులు మొదలైన వారందరూ ధర్మశాలలో భోజనం చేసేవారు. ఒకరోజు అన్న సమారాధన పూర్తి అయ్యే సమయానికి అకస్మాత్తుగా చాలామంది భక్తులు, అన్నార్తులు భోజనం కోసం వచ్చారు. ధర్మశాల పర్యవేక్షకుడు స్వామి దగ్గరికి వచ్చి ఈ విషయం చెప్పి ఏం చేయమంటారని అడిగాడు. స్వామి ఏమీ భయపడవద్దని చెప్పి వాళ్ళందరినీ భోజనానికి కూర్చోమని చెప్పి తామే స్వయంగా వడ్డించారు. అందరూ తృప్తిగా భోజనాలు చేసి వెళ్ళిపోయారు. తర్వాత వంటగదిలోకి వెళ్ళి చూస్తే ముందున్న అన్నము, కూరలు, సాంబారు మొదలైన వంటకాలన్నీ అలాగే మిగిలిపోయాయి. అప్పటి నుండి ఆ ధర్మశాలలో వంట పాత్రలు ఖాళీ అవ్వడం అనే మాటే లేదు. వంటలు అన్నీ ఎప్పుడూ పుష్కలంగానే ఉంటాయి. అదే స్వామివారి అనుగ్రహం. ఒకసారి ధర్మశాల అధికారులు ఆహార పదార్థాలన్నీ అయిపోయాయి, ఇక నుండి ఏం చెయ్యాలో మాకేం తెలియటం లేదు అని వళ్ళలారుతో విన్నవించుకున్నారు. కొద్దిసేపట్లోనే తిరుదురై అనే ఊరు నుంచి స్వామివారి భక్తుడు ఒకడు వచ్చారు. స్వామి తమకు రాత్రి కలలో కనిపించి ఆహార ధాన్యాలన్నీ అయిపోయాయి, ధర్మశాలకు రేపు ఆహార ధాన్యాలు పంపించు అని చెప్పారు. అందుకనే ఉదయాన్నే లేచి 3 బండ్లతో ఆహార ధాన్యాలను తీసుకుని వచ్చాను. ఆహార ధాన్యాలతో పాటు ఇతర నిత్యావసర వస్తువులను కూడా తెచ్చాము అని ఆ భక్తుడు చెప్పాడు. అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోయారు. మనం చెప్పకముందే ఆయన ఆహార ధాన్యాలను ఏర్పాటు చేశారు అని అందరూ ఎంతో సంతోషపడ్డారు. భక్తుల అవసరాలను, యోగక్షేమాలను వారికంటే ముందుగానే తెలుసుకుని ఏర్పాట్లు చేసే మాతృప్రేమను కలిగిన వారు వడలూరు వళ్ళలారు. 1872వ సంవత్సరంలో ధర్మశాలలో ఉన్న 16 మందికి అంటువ్యాధి సోకి బాధపడేవారు.
వళ్ళలారు వాళ్ల పరిస్థితిని చూసి జాలిపడి పరంజ్యోతి స్వరూపమైన పరమాత్ముడిని ప్రార్థించి వారికి ఆరోగ్యం నయం చేశారు. వడలూరు వళ్ళలారు ఒక భక్తుడి దారిద్ర్యానికి జాలిపడి అతనికి ఒక విద్య నేర్పారు. ఏదైనా తక్కువ రకం లోహాన్ని వెండిగా మార్చే విద్య అది. దాని వలన రోజుకు 2 రూపాయల ఆదాయం వస్తుంది. దానితో అతడు కుటుంబ పోషణ చేసుకోవచ్చు అని చెప్పారు. కొన్నాళ్ల తర్వాత ఆ భక్తుడు మళ్ళీ వచ్చాడు. ఈసారి తనకు ఏదైనా తక్కువ రకం లోహాన్ని బంగారంగా ఎలా మార్చాలో చూపించమని స్వామిని అడిగాడు. స్వామికి అతని దురాశ అర్థమైపోయింది. అలాగే అంటూ అతని చేతిలోని లోహపు కడ్డీ తీసుకుని అందరూ చూస్తూ ఉండగానే దాన్ని బంగారపు కడ్డీగా మార్చారు. అందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉండగానే ఆయన ఆ బంగారపు కడ్డీని దగ్గరలోనే ఉన్న నూతిలోని నీళ్లలో పడేశారు. ఆ భక్తుడు సిగ్గుతో తల వంచుకున్నాడు. స్వామి తన దురాశకు తగిన శిక్ష వేశారని అనుకున్నాడు. భగవంతుడిచ్చిన దానితో తృప్తిగా జీవించాలని, అత్యాశకు పోతే ఉన్నది కూడా ఊడిపోతుందని వళ్ళలారు అక్కడ చేరిన భక్తులకు మౌనంగానే బోధించారు. ఒకసారి బ్రిటిష్ వారికి జ్యోతి రామలింగస్వామి అంటే వడలూరు వళ్ళలారు గారి కార్యకలాపాలపైన అనుమానం వచ్చింది. ఆయన లీలలు ఏమిటో తెలుసుకోవాలని వచ్చారు. స్వామి తమ శిష్యులతో ఇలా చెప్పారు: ఆ బ్రిటిష్ కలెక్టర్ వచ్చినప్పుడు నేను గదిలోకి వెళతాను, ఆయన చూస్తూ ఉండగానే మీరు ఆ గదికి తాళం వేయండి అని చెప్పారు. కలెక్టరు శిష్యుల చేత తాళం తీయించి చూస్తే ఆ గదిలో స్వామి కనిపించలేదు. ఆ గదికి వేరే గుమ్మాలు, తలుపులు, కిటికీలు అటువంటివి ఏవీ లేవు. స్వామి ఎలా అదృశ్యమయ్యారో వాళ్ళకెవ్వరికీ అర్థం కాలేదు. ఆ బ్రిటిష్ కలెక్టరు గార్సిన్ ఈ విషయాన్ని గవర్నమెంట్ గెజెట్లో రిజిస్టర్ చేశారు. ఈ సంఘటన 1874వ సంవత్సరం జనవరి 30వ తేదీన జరిగినట్టుగా గవర్నమెంట్ గెజిట్లో రికార్డ్ అయి ఉంది. ఒకసారి శ్రీలంకకు చెందిన ఆర్ముగ నావలార్ అనే ఆయన తమిళనాడులోని కడలూరు కోర్టులో వడలూరు వళ్ళలారుకు వ్యతిరేకంగా ఒక ఫిర్యాదు వేశాడు. కోర్టులో వళ్ళలారు పేరు పిలవగానే వళ్ళలారు అక్కడ కనపడ్డారు. ఆయనను చూడగానే కోర్టులో ఉన్న వాళ్ళందరూ, న్యాయాధిపతి మాత్రమే కాకుండా ఫిర్యాదు చేసిన ఆర్ముగ నావలారు కూడా గౌరవంగా లేచి నిలబడి నమస్కారం చేశారు. సకాలంలో కోర్టుకు హాజరు కావటం అనేది వళ్ళలారు న్యాయస్థానానికి ఇచ్చిన గౌరవంగా అర్థం చేసుకున్న ఆ న్యాయాధిపతి వెంటనే ఆ ఫిర్యాదుని రద్దు చేసేశారు. వళ్ళలారు 1873 అక్టోబర్ 22వ తేదీన మేటుకుప్పంలో సిద్ధవలగం ఆశ్రమంలో సన్మార్గ పతాకం ఎగరవేశారు. ఆ తరువాత ఆయన మహా ఉపదేశం అనే ప్రసంగాన్ని ప్రజలను ఉద్దేశించి చేశారు.
వారు శాస్త్రీయ విజ్ఞానాన్ని, ఆధ్యాత్మికతను కలిపి ప్రజలు అలవరుచుకోవాలి అని పిలుపునిచ్చారు. 1874వ సంవత్సరం జనవరిలో ఆయన తమ ఆఖరి సందేశాన్ని భక్తులకు వినిపించారు. ఈ దేహం అశాశ్వతమైనది. నాకు ఈ దేహం ఉన్నా లేకపోయినా ఒకటే. శరీరం లేకపోయినా కూడా నేను మీ అందరినీ అనుగ్రహిస్తూనే ఉంటాను అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయారు. కొంతసేపటి తర్వాత శిష్యులు గదిలోకి వెళ్ళి చూస్తే స్వామి కనిపించలేదు. ఒక జ్యోతి మాత్రం గది మధ్యలో వెలుగుతూ కనిపించింది. అలా ముక్తి యొక్క అత్యున్నతమైన స్థితిని పొందిన వడలూరు వళ్ళలారు జ్యోతిగా మారిపోయారు. ఇప్పటికీ నైవేలికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న వడలూరులో భక్తులు ఆ జ్యోతిని దర్శించుకుంటూ ఉంటారు. తైపూసం అంటే పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి రోజున భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి వడలూరు వళ్ళలారు జ్యోతి రూపాన్ని దర్శించుకుంటూ ఉంటారు.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.